వ్యాపారవేత్త బొల్ల రామకృష్ణ ఇళ్లు, ఆఫీసులో IT సోదాలు కొనసాగుతున్నాయి. 6 గంటలుగా IT సోదాలు కొనసాగిస్తున్నారు అధికారులు. బషీర్బాగ్ సహా 8 చోట్ల IT తనిఖీలు కొనసాగుతున్నాయి. స్టార్ ఫైనాన్స్ కంపెనీ కార్యక్రమాల్లో కూడా సోదాలు కంటిన్యూ చేస్తున్నారు. కంపెనీ సీఈఓ, ఎండీ ఇళ్లలో కూడా IT తనిఖీలు ఇంకా కొనసాగుతున్నాయి. కీలక డాక్యుమెంట్స్ ని పరిశీలిస్తున్నారు IT అధికారులు. అయితే IT సోదాలు జరిగే ప్రాంతాల్లో సిఐఎస్ఎఫ్ సిబ్బందితో భద్రత ఏర్పాటు చేశారు. Hyderabad లో వ్యాపారవేత్త బొల్ల రామకృష్ణ ఇల్లు, ఆఫీసులో 6 గంటలుగా IT అధికారులు సోదాలు కొనసాగిస్తున్నారు. కూకట్పల్లి, బషీర్బాగ్ సహా 8 చోట్ల IT అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. బషీర్బాగ్ లోని స్టార్ ఫైనాన్స్ కంపెనీ కార్యాలయాల్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ఆ కంపెనీ సీఈఓ, ఎండీ ఇళ్లలో తనిఖీలు చేస్తున్నారు IT అధికారులు. పలు కీలక డాక్యుమెంట్స్ ని సైతం పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
నగరంలో IT అధికారుల సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. మొత్తం 8 ప్రదేశాల్లో సోదాలు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం బషీర్బాగ్ లో ఉన్నటువంటి ఏదైతే ఒక ఫైనాన్స్ కంపెనీ దగ్గర ఉన్నామో, ఒకవైపు కూకట్పల్లిలో ఉన్నటువంటి రెయిన్బో విస్టా అపార్ట్మెంట్ లో అక్కడ సోదాలు కొనసాగిస్తున్నారు. అక్కడ 2 టీమ్స్ గా వెళ్ళినటువంటి IT అధికారుల బృందం ఇక్కడ కూడా దాదాపుగా ఒక 3 నుంచి 4 టీమ్స్ వరకు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము స్టార్ డీజీ ఫైనాన్స్ కి సంబంధించినటువంటి ఈ కంపెనీకి సంబంధించినటువంటి యజమానితో పాటు CEO, అంతేకాకుండా ఇది ప్రధాన కార్యాలయం, నగరంలో ఉన్నటువంటి మరికొన్ని కార్యాలయాల్లో కూడా IT అధికారుల సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము సిఐఎస్ఎఫ్ కి సంబంధించినటువంటి ఆ ఫోర్స్ సిబ్బంది కూడా ఇక్కడికి కనిపిస్తుంది. లోపలికి ఎవరైనా వెళ్ళాలన్నా బయటికి ఎవరైనా రావాలన్నా కూడా చెకింగ్ చేసి పంపిస్తున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే కూకట్పల్లిలో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారవేత్త, అంతేకాకుండా రియల్ ఎస్టేట్ కంపెనీతో పాటు అతనికి మైనింగ్ కి సంబంధించినటువంటి వ్యాపారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఫినాన్స్ కి సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా ఉన్నాయి. అతను ఒక సినీ ప్రొడ్యూసర్ గా కూడా పనిచేశారు. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం చూస్తున్నాము లోపలికి ఎవరైనా పంపించాలంటే వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇక్కడ లోపల ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా బయటికి పంపించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారా, వీటన్నిటికీ కూడా క్రాస్ చెక్ చేసుకుని పంపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మాత్రం ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా ఈ IT అధికారుల సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక స్టార్ డీజీ ఫైనాన్స్ కి సంబంధించి మాత్రం 2 తెలుగు స్టేట్స్ లో కూడా లోన్స్ కు సంబంధించి ఇవ్వడము, అది పర్సనల్ లోన్స్ కావచ్చు లేదంటే ఇతర లోన్స్ కు సంబంధించి ఇవ్వడము, ఆ లోన్స్ కు సంబంధించి reserve bank of India rules ని పాటిస్తున్నారా లేదా, ఆదాయానికి మించినటువంటి ఆస్తులతో పాటు ట్యాక్స్ సరిగా కడుతున్నారా లేదా, ఈ అంశాలకు సంబంధించి కూడా ఒకవైపు IT అధికారులు పూర్తి స్థాయిలో కూడా డాక్యుమెంట్స్ ని పరిశీలించడంతో పాటు పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తంగా 8 ప్రదేశాల్లో మాత్రం IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ సోదాలు కొనసాగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. విజువలిస్ట్ హరికృష్ణతో కలిసి జ్యోతి చివనన్, Hyderabad.